తల్లిదండ్రుల తర్వాత అత్యంత సమయం పిల్లలతో కేటాయించేది గురువులు మాత్రమే. పాఠశాలలో పనిచేసేది ఎనిమిది గంటలే. కానీ ఓ ప్రభుత్వ ఉపాధ్యాయుడు మాత్రం విరామం దొరికితే చాలు విద్యార్థుల కోసం ఏదో చేయాలని తపిస్తూ ఉంటాడు. వృత్తిపరంగానే కాదు, వ్యక్తిగత జీవితంలోనూ సింహభాగం పేద విద్యార్థుల కోసమే పరితపిస్తారు. రెండు వేల నలభై నాటికి సైన్స్ రంగంలో నోబెల్ బహుమతి అందుకునే స్థాయిలో ఒక్క శాస్త్రవేత్తనైనా తయారు చేయాలన్నది ఆయన అంతిమ లక్ష్యం.
కలలు కనండి, సాకారం చేసుకోండి. ఏపీజే అబ్దుల్ కలాం నేటి తరానికి ఇచ్చినటువంటి సందేశం ఇది. ఆయనను స్ఫూర్తిగా తీసుకున్న ఒక ఉపాధ్యాయుడు సైన్స్ పట్ల విద్యార్థుల్లో ఆసక్తిని, అవగాహనను పెంచాలని ఒక కలగన్నారు. ఆయన కల కోసం ఆయన అహర్నిశలు శ్రమిస్తున్నారు. ఆయన సేవల్ని గుర్తించినటువంటి రాష్ట్ర, భారత ప్రభుత్వాలు కూడా అనేక అవార్డులు ఇచ్చి ఆయనను సత్కరించాయి. ఇంతకీ ఎవరా ఉపాధ్యాయుడు, ఆయన కొనసాగిస్తున్నటువంటి సేవలేంటి?
లో అంటే అల్పపీడనం ఎట్లా ఏర్పడుతుంది? మనకు తుఫాన్లు వస్తాయి కదా, అవునా? తుఫాన్లు రావడానికి కారణం ఏంటిది అన్న విషయాన్ని మనం ఇక్కడ చెప్పుకుంటా ఉన్నాడు. ఓకేనా?
శ్రీధర్ మహబూబ్నగర్ జిల్లా నవాబుపేట ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో భౌతిక శాస్త్ర ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నారు. ఆయన పాఠం చెప్పాడంటే సైన్స్ అంటే ఇష్టపడని విద్యార్థులు కూడా ఆ పాఠ్యాంశం పట్ల ఆసక్తి పెంచుకుంటారు. కేవలం బోర్డు మీద పాఠాలు చెప్పడమే కాకుండా విషయం ఏదైనా సరే మన చుట్టూ జరిగే నిత్య ఘటనల ఆధారంగా ప్రయోగాత్మకంగా వివరిస్తారు. అందుకే శ్రీధర్ సార్ చెప్పే సైన్స్ అంటే విద్యార్థులు ఎంతగానో ఇష్టపడతారని చెబుతున్నారు ఆయన తోటి ఉపాధ్యాయులు.
ల్యాబ్ ఫెసిలిటీ ఏది లేకపోయినప్పటికీ సారు నిత్యావసరంగా దొరికేటటువంటి రోజువారీగా పిల్లలకు అందుబాటులో ఉండేటటువంటి లో కాస్ట్ నో కాస్ట్ మెటీరియల్ను యూజ్ చేసుకొని పుస్తకంలోని ప్రయోగాలను సులువు మెథడ్లో వాళ్ళకు చాలా వివరంగా చూపిస్తారు. ఆ సైన్స్ అంటేనే నిరూపించాలని, పిల్లలకు సులువుగా అర్థం కావాలని చెప్పడం జరుగుతుంది సారు.
బుక్లో చూసి మనం ఎక్స్ప్లెయిన్ చేసిన దానికంటే కూడా ప్రత్యేకంగా వాళ్ళు వాళ్ళ చేతులతో స్పృశించుకుంటూ నేర్చుకోవడం వల్ల వాళ్ళు ఎంతగానో గుర్తించుకుంటారు. వాటిని వారి నిజ జీవితంలో కూడా ఉపయోగించుకుంటారు. వేస్టేజ్ నుంచి కూడా పిల్లలకు పనికొచ్చేటటువంటి పరికరాలు తయారు చేసుకుంటూ వాటిని ఎక్స్ప్లెయిన్ చేస్తూ పిల్లలకి ఎంతగానో వివరంగా వివరించగలుగుతున్నాం. సార్ని చూసి మేము ఎంతో సంతోషంతో ఇంకా ఉత్సాహంగా పనిచేయడానికి మాకు ఇన్స్పిరేషన్ సార్ గారు.
విద్యార్థుల కోసం చేపట్టిన వివిధ కార్యక్రమాలకు ఎన్నో అవార్డులు సొంతం చేసుకున్నారు ఉపాధ్యాయుడు Sridhar. Joyful learning with self collected material పేరుతో ఆయన చేసిన పరిశోధనకు రెండు వేల పద్దెనిమిదిలో నేషనల్ టీచర్స్ సైన్స్ కాంగ్రెస్ జాతీయ స్థాయి అవార్డు ఇచ్చింది. ఆయన ఆధ్వర్యంలో విద్యార్థులు చేసిన వినూత్న ప్రయోగాలకు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు లభించింది. అంతేకాదు, రెండు వేల పదిహేడు, రెండు వేల పద్దెనిమిది, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై రెండులో విద్యార్థులు చేసిన ఆవిష్కరణలు అంతర్జాతీయ సైన్స్ ఉత్సవాలకు ఎంపికయ్యాయి.
ముఖ్యంగా ఏంటంటే పిల్లల లోపల జిజ్ఞాసను పెంచడం అనేది మొదటి లక్ష్యం అన్నట్టు. అంటే సైన్స్ అంటేనే ఒక ఇంట్రెస్ట్ కలిగించేట్టుగా మనం చెప్పగలిగితే ఆ సైన్స్ను ఈజీగా అప్లై చేసుకోగలుగుతాడు, నేర్చుకోగలుగుతాడు అన్నట్టు. సో ఆ సిస్టమ్గా మనము అంటే చాలామంది హార్డ్ అని చెప్తుంటారు అన్నట్టు, సైన్స్ అంటే హార్డ్ అని. సో దాన్ని ఈజీ చేద్దాం చేద్దాము అన్న ఉద్దేశంతోనే రకరకాలైనటువంటి యాక్టివిటీస్ కానీ అవి కానీ పిల్లల చేతనే చేయించడము, వాళ్ళతోనే మెటీరియల్ కలెక్ట్ చేయించడము, ఇట్లాంటివన్నీ యాక్టివిటీస్ మనం చేస్తూ ఉంటాం అన్నట్టు. సో దాంతో పిల్లలు కూడా మంచి హ్యాపీగా ఫీల్ అవుతారు, ఈజీగా సైన్స్ని అర్థం చేసుకోగలుగుతారు అన్నట్టు.
విద్యార్థులు అన్ని రకాల ప్రయోగాలు చేసుకోవడానికి సుమారు పన్నెండు లక్షల సొంత డబ్బు వెచ్చించి ఆయన ఇంటిపై ఏపీజే అబ్దుల్ కలాం పేరిట సైన్స్ ల్యాబ్ను ఏర్పాటు చేశారు. అంతిమంగా విద్యార్థులు అక్కడ ప్రయోగాలు చేయాలి. తద్వారా సైన్స్ ఎంతో కొంత నేర్చుకోవాలి. కొత్త ఆవిష్కరణలకు శ్రీకారం చుట్టాలనేదే ఆయన సంకల్పం. దాతల సహకారంతో సైన్స్పై శిబిరాలు నిర్వహిస్తూ N I N, I I C T, N G R I, R C I, C C M B, Birla science centre, SHAR లాంటి ప్రతిష్టాత్మక సంస్థలకు పిల్లలను సందర్శనకు తీసుకెళ్తారు. ఆరుసార్లు ఉత్తర భారత విద్యాయాత్రలు నిర్వహించి రాష్ట్రపతిని కలిసే అవకాశాన్ని కల్పించారు.
సార్ టీచింగ్ అంటే మామూలుగా అందరేమో ఇట్లా ఇన్స్ట్రుమెంట్స్ లేకుండా చెప్తారు. సార్ అనేది బట్టి పట్టనీయడు, ఏదైనా బట్టి పట్టకుండా మన మామూలుగా మన సరౌండింగ్ ఆబ్జెక్ట్స్తోనే చూపిస్తాడు.
ఒకటి న్యూటన్ స్టార్లా మాకు అర్థం కాలేదు. సార్ ల్యాబ్ పోయి చేసిన ఒకసారి పైప్ సార్ ఇట్లా ఇట్లా అని చెప్తే చేసినాం, అది మంచిగా వచ్చింది. ఇలా స్కూల్లో కూడా చేయించినాం, నాతోనే చేయించినారు సారు.
ల్యాబ్ల నుంచి వెళ్ళి థింగ్స్ తెచ్చి అవి నిజంగా అవుతాయా కావా, నిజమా కావా కాదా అనేది కళ్ళ ముందరనే చూపిస్తాడనమాట.
ఆ ల్యాబ్లో చాలా ఎక్స్పెరిమెంట్స్ చేయడానికి యాసిడ్స్, కెమికల్స్ అన్నీ చాలా ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఉన్నాయి.
తన పిల్లల కొరకు, పేద పిల్లల కొరకు మాత్రమే పనిచేస్తున్నాడు. సార్ వచ్చిన తర్వాత, సార్ వచ్చిన కొత్తలో నాకు ఒక మాట అన్నాడు, ఏపీజే అబ్దుల్ కలాం గారు కలలు కన్న సైన్యాన్ని నేను తయారు చేయాలనుకుంటున్నా అన్నాడు. ఆ ఒక్క మాటకి నేను సార్కి ఫ్యాన్ అయిపోయా.
శ్రీధర్ సేవలకు రాష్ట్ర, జాతీయ స్థాయిలో ఎన్నో పురస్కారాలు దక్కాయి. రెండు వేల ఇరవై రెండులో జాతీయ ఉత్తమ ఉపాధ్యాయునిగా రాష్ట్రపతితో పురస్కారం అందుకున్నారు. జాతీయ స్థాయి సైన్స్ టెక్నో ఫెస్టివల్లో రజత పతకం అందుకున్నారు. ఆయన వినూత్న బోధనా పద్ధతులకు science academy, Tech Mahindra foundation transforming educator అవార్డునిచ్చింది. రెండు వేల పదిహేడులో రాష్ట్ర ప్రభుత్వం ఉత్తమ ఉపాధ్యాయుని అవార్డును ఇచ్చి సత్కరించింది. ఇస్రో నుంచి రెండు వేల పదకొండులో స్పెషల్ జ్యూరీ అవార్డు సొంతం చేసుకున్నారు శ్రీధర్. ఉత్తమ ఉపాధ్యాయ ఇన్నోవేటర్ అవార్డు, ఇలా ఎన్నో పురస్కారాలు ఆయన సొంతమయ్యాయి.
రెండు వేల ఐదులో సైన్స్ పట్ల విద్యార్థులకు, ఉపాధ్యాయులకు ఆసక్తిని పెంచేందుకు పిల్లల మర్రి సైన్స్ ఫోరం పేరుతో స్వచ్ఛంద సంస్థను నెలకొల్పారు. పిల్లలను ఉత్తమ పౌరులుగా మార్చి దేశానికి అందించాలన్న ఉద్దేశంతో Sridhar Kalam dream force foundation ను ఏర్పాటు చేశారు. అంటే కలాం కలలుగన్న సైన్యాన్ని దేశానికి అందించడం ఈ సంస్థ లక్ష్యం. నేటి తరం పిల్లలు పుస్తకాలు బట్టి పట్టి చదవకుండా స్వతహాగా ప్రయోగాత్మకంగా ఎనిమిది నుంచి పదవ తరగతి వరకు విద్యను నేర్చుకుంటే ఏ ఐఐటి ఫౌండేషన్ కోర్సులు అక్కరలేదని సూచిస్తున్నారు ఉపాధ్యాయుడు శ్రీధర్.
మనసు ఉంటే మార్గం ఉంటుంది అని అంటాం కదా. సో ఆ మనసు, ఎస్ నేను ఇంకా how could be better in my class room అని కనుక ప్రతి టీచర్ కనుక ఫీల్ అయ్యి అయితే డెఫినెట్గా వాళ్ళకే ఆన్సర్ వాళ్ళకి తెలుసు, వాళ్ళు చేయగలుగుతారు కూడా అన్నట్టు. సో అట్లా కొంచెం ఫీల్తో, ఒక డెడికేషన్తో, ఎస్ నిజంగా ఫస్ట్ జనరేషన్ కదా, మొదటి తరం పిల్లలు కదా, వాళ్ళకి ఏమైనా కొంచెం సపోర్ట్ చేసి ఎదగడానికి మనం కొంత సపోర్ట్ చేద్దాము, మంచిగా వాళ్ళని తీర్చిదిద్దుదాము అనేటువంటి ఆలోచన ఉంటే ఇది ఏం పెద్ద కష్టమైన పని ఏం కాదన్నట్టు.
తాను నమ్ముకున్న సైన్స్ పట్ల విద్యార్థుల్లో అవగాహన, ఆసక్తి పెంచడానికి, అలాగే తెలంగాణ నుంచి ముఖ్యంగా ఉమ్మడి పాలమూరు జిల్లా నుంచి సైన్స్ రంగంలో నోబెల్ బహుమతి అందుకునేటువంటి ఒక్క శాస్త్రవేత్తనైనా తయారు చేయాలన్న లక్ష్యంతో శ్రీధర్ గారు చేస్తున్నటువంటి సేవలు నేటి ఉపాధ్యాయ రంగానికి ఓ ఆదర్శం. కెమెరామెన్ శ్రీనివాస్తో స్వామి కిరణ్, ETV news, Mahabub Nagar.